చంద్రబాబు నాయుడు మాటల్లో విషయం ఎలా ఉంటుందో ఇదే దత్తుపుత్రుడితో ఇదే మోడీ గారితో కలిసి ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ప్రజలకు ఏం చెప్పాడో ఎంతటి మోసం చేశాడో వారు చేసిన పాంఫ్లెట్ను మీరే ఒక్కసారి చూడండి ఈ పాంఫ్లెట్ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఇదే కూటమి చంద్రబాబు నాయుడు గారు దత్తపుత్రుడు మోడీ గారు ముగ్గురు ఫోటోలు కింద చూస్తే చంద్రబాబు నాయుడు గారి సంతకం ఈ పాంఫ్లెట్ ప్రతి ఇంటికి పంపించారు టీవీలలో అడ్వర్టైజ్మెంట్ వేశారు వీర బాధుడు బారో బాదారు అడ్వర్టైజ్మెంట్లు వీళ్ళు ముగ్గురు కలిసి రెండు వేల పద్నాలుగులో కూటమిగా ఏర్పడిన వీళ్ళు ఇంటింటికి వెళ్ళి ఈ పాంఫ్లెట్ పంచి ఎల్లో మీడియాలో అదే ఈనాడులో అదే ఆంధ్రజ్యోతిలో అదే టీవీ ఫైవ్ లో అడ్వర్టైజ్మెంట్ల మీద అడ్వర్టైజ్మెంట్లు వేసి వీళ్ళంతా కూడా చెప్పింది ఏమిటి రైతులకు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తారన్నాడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాడా చేశాడా రెండు చేతుల ఇలా పొదుపు సంఘాల రుణాలన్నీ పొదుపు సంఘాల రుణాలన్నీ పూర్తిగా మాఫీ చేస్తామన్నాడు పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు ఒక్క రూపాయి అయినా చేశాడా చేశాడా రెండు చేతులు పైకెత్తాలి ఆడబిడ్డ పుట్టిన వెంటనే ఎందులో రాసింది ఆడబిడ్డ పుట్టిన వెంటనే ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి అట ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకంఠ ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి బ్యాంక్ అకౌంట్ లో కూడా డిపాజిట్ చేస్తామన్నాడు ఆడబిడ్డ పుట్టిన ప్రతి ఒక్కరికి మీకేమైనా డిపాజిట్ చేశాడా ఒక రూపాయనా చేశాడా పోనీ మీ ఇంటి పక్కన ఇటు పక్కన అటు పక్కన ఏమైనా డిపాజిట్ చేశాడా రెండు చేతులు పైకి ఎత్తాలి ఇంటింటికి ఉద్యోగం ఇంటింటికి ఉద్యోగం ఇస్తాం ఉద్యోగం ఇవ్వకపోతే ప్రతి ఇంటికి కూడా ఉపాధి ఉద్యోగం ఉపాధి వచ్చేదాకా నెల నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ ప్రతి ఇస్తామని రాశారు ఐదు సంవత్సరాలలో ప్రతి ఒక్కరికి కూడా బాకీ పడింది ప్రతి ఇంటికి ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటూ రెండు వేలు అంటే లక్ష ఇరవై వేలు కనీసం ఒక్కరికైనా వచ్చిందో లక్ష ఇరవై వేల రూపాయలు అడుగుతా ఉన్నా ఇలా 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 పది వేల కోట్లతో బీసీ పది వేల కోట్లతో బీసీ సప్లాన్ తా పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు జరిగాయాని అడుగుతా ఉన్నాను మహిళల రక్షణకు ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ రాష్ట్రాన్ని సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తాం ప్రతి నగరంలోనూ కూడా హైటెక్ సిటీ నిర్మిస్తాం అన్నాడు అయ్యాయా అని అడుగుతా ఉన్నాను అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు ఇస్తాడు అన్నాడు ఇందులో రాశాడు అరులందరికి మూడు సెంట్ల స్థలం ఇస్తాడట కట్టుకునేందుకు ఇల్లు ఇస్తాడట కనీసం ఒకరికైనా ఒక్క షట్ అయినా స్థలం ఇచ్చాడు అని అడుగుతా ఉన్నాను రెండు చేతులు పడింది ఇవి ఈ పాంఫ్లెట్లు ఈ ముగ్గురి ఫోటోలతో ఇచ్చిన వాగ్దానాలు రెండు వేల పద్నాలుగులో ఇందులో ఇచ్చిన ఏ హామీలైనా కూడా ఇందులో ఇచ్చిన ఏ హామీలైనా కూడా కనీసం ఒక్కటంటే ఒక్కటైనా కూడా ఈ ముగ్గురు కలిసి నెరవేర్చారా అని అడుగుతా ఉన్నా కనీసం ఒక్కటంటే ఒక్క హామీ అయినా నెరవేర్చారా అని అడుగుతా ఉన్నా పోని ప్రత్యేక హోదా ఇచ్చారా అని అడుగుతా ఉన్నాను మరి ఇదే బ్యాచ్ మరి ఇదే బ్యాచ్ మరి ఇదే బ్యాచ్ ఇదే ముగ్గురు మళ్ళీ ఈ రోజు ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ కొత్త మేనిఫెస్టో ఆ కొత్త మేనిఫెస్టోలో ప్రతి ఇంటికి కేజీ బంగారం అంట ప్రతి ఇంటికి బెంజ్ గారు కొనిస్తారట సూపర్ సిక్స్ అట సూపర్ సెవెన్ అట మళ్ళీ రంగురంగుల రంగుల మేనిఫెస్టో అట మళ్ళీ ఇదే బ్యాచ్